నమస్కారం అండి, Karis’ kitchenకి స్వాగతం. ఈరోజు చికెన్ పచ్చడిని ఎలా చేసుకుంటే బాగా మెత్తగా ముక్క సాఫ్ట్గా ఉంటుందో, బాగా రుచి పెరుగుతుందో, ఏ విధానాన్ని అనుసరిస్తే పచ్చడి మెత్తగా రుచిగా కలరు మారిపోకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందో ఇప్పుడు నేను మీకు చేసి చూపిస్తాను. చూసారా, ఈ ముక్క ఇలా కదుపుతుంటేనే అర్థమవుతుంది పచ్చడి ఎలా కుదిరిందో, ఎంత బాగా పర్ఫెక్ట్గా వచ్చిందో అర్థమవుతూ ఉంది. చూడండి, ఈ గ్రేవీ కానీ ముక్క కానీ అసలు ఎంత బాగుందో, సూపర్గా ఉంటుందండి అసలు అన్నంలో కలుపుకొని తింటుంటే. ఈ పచ్చడి 3 నెలలు 4 నెలలు కాదండి, 6 నెలలు సంవత్సరమైనా నిల్వ ఉంటుంది, అంత బాగుంటుంది. నేను చెప్పే విధానాన్ని పాటించి చేసుకోండి. దీనికి ముందుగానే ముక్కలు వండి తర్వాత నూనెలో వేపటం ఇలాంటివి ఏం కాదు, డైరెక్ట్గా ముక్కలు ఒక్కసారే వేపుతానండి నేను. ఉప్పు, పసుపు, కొంచెం అల్లం రసము, వెల్లుల్లి రసము కలుపుతాను. అంటే వెల్లుల్లి అల్లము డైరెక్ట్గా పేస్ట్ చేసి ఏమి వేయను. వాటిని రసం తీసి ఒక క్లాత్లో వేసి రసం తీసి ఆ రసాన్ని ముక్కలకి పట్టిస్తాను. ఉప్పు పసుపుని పట్టించిన తర్వాత ఒక గంట సేపు ఫ్రిడ్జ్లో పెడతాను. ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత తీసి ఇంకా కొన్ని కొన్ని ముక్కల్ని వేపుకుంటూ ఉంటానన్నమాట. ఆ కొన్ని కొన్ని ముక్కల్ని వేపే విధానం దగ్గర నుంచి ఇప్పుడు పచ్చడి మొత్తం రెడీ చేసేదాకా మీకు చూపిస్తాను. అంటే ఎందుకు చెప్తున్నానంటే కొన్ని కొన్ని ముక్కలు వేపే దగ్గర నుంచే అని నేను అల్లం రసము వెల్లుల్లి రసము కలిపిన వీడియో స్కిప్ అయిపోయింది. అందుకని చెప్పి అది నేను ఎలా కలిపి మ్యాగ్నేట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టానో ఆ విధానాన్ని మీకు చెప్పాను. ఇప్పుడు దాన్ని ఎలా వేపుకోవాలో అక్కడి నుంచి మీకు చూపిస్తాను నేను. చూసారా ఎంత కలర్ఫుల్గా వచ్చిందో. ఈ విధంగా అన్నమాట. ముక్కని మెత్తగా వేపుకోవాలి, ఎక్కువసేపు వేగనీయకూడదు అనమాట. చూడండి, ముందుగానే నేను మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాను కదా, అందువల్ల ఇదిగోండి ఈ విధంగా, అంటే ఇంత బ్రౌన్ కలర్ రావాలి, ఇలా ముక్కలు సాఫ్ట్గా ఉండాలన్నమాట. అలా ఉండేలాగా వేపుకోవాలి. చూసారా, నేను మంటని హై ఫ్లేమ్లో ఏం పెట్టలేదు, లో ఫ్లేమ్లో కూడా పెట్టలేదు, అలాగని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా ముక్క ముక్క బ్రౌన్ కలర్ వచ్చేలాగా మెత్తగా సాఫ్ట్గా అయ్యేలాగా వేపుకోవాలన్నమాట. మరీ గట్టిగా వేపితే అవేదో కొయ్య ముక్కలు తిన్నట్టు అనిపిస్తుంది ఫీలింగు. అంత గట్టిగా మాత్రం వేపకూడదు, ఈ విధంగా మాత్రమే వేపుకోవాలి చూపించిన విధంగా. ఇలా ఇవి వేగుతూ ఉన్నప్పుడు నేను మసాలాకి ఏమేమి వేసుకోవాలో, ఏమేమి కావాలో ఇంగ్రీడియంట్స్ అవన్నీ చూపిస్తాను ఇప్పుడు మీకు. ఇదిగో చూడండి, నేను తీసుకున్నవన్నీ చూపిస్తున్నాను, ఒక్కొక్కటిగా వివరంగా చూపిస్తాను చూడండి. ఫస్ట్ ఆవాలు ఇవి మెంతులు, ఇవి ధనియాలు, జాజికాయ కొంచెం తీసుకున్నాను, యాలక్కాయలు 3, జీలకర్ర కొంచెము, చెక్క, లవంగాలు ఇవేనండి దీనికి. ఇవి మొత్తాన్ని ఒకసారి వేరే పాన్ పెట్టుకొని ఇలా వేసేసుకొని వేపుకుంటున్నాను అనమాట. సిమ్లో పెట్టి వేపుకోవాలి వీటన్నింటినీ, హై ఫ్లేమ్ మీద పెట్టకూడదు, మాడిపోతాయి. ఇలా మీడియం ఫ్లేమ్లో కూడా పెట్టకూడదండి. మీడియం ఫ్లేమ్లో పెడితే ఇవి అన్నీ ఒకలాగే మందంగా ఉండవు కాబట్టి కొన్ని మందము కొన్ని సన్నగింజలు అలా ఉంటాయి కాబట్టి. ఇప్పుడు ఆవాలు ఉన్నాయి, మెత్తగా ఉంటాయి, మెంతులు ఉన్నాయి, అవి కొంచెం గట్టిగా ఉంటాయి. ఇవన్నీ సమంగా వేగాలి అంటే సిమ్లో పెట్టి ఆపకుండా తిప్పుకుంటూ ఉండాలన్నమాట. ఇలా వీటన్నిటిని ఆపకుండా తిప్పుకుంటున్నాను. చూసారా ఎలా ఏగిపోతున్నాయో, దగ్గరగా చూపిస్తున్నాను. ఇలా చేయి మాత్రం ఆపకూడదు అనమాట, ఎందుకంటే అన్నీ సమంగా వేగాలి. ఈ లవంగాలు కానీ, చెక్క కానీ, యాలకులు, ధనియాలు ఇవన్నీ ఒక్కసారి వేసాం కాబట్టి ఇవన్నీ సమంగా వేగాలన్నమాట. వేగిపోయినాయి. ఇప్పుడు స్టవ్ ఆపేసి వీటిని పక్కన పెడుతున్నాను, ఎందుకంటే ఇవి చల్లారాలి మిక్సీకి వేయాలంటే. ఇప్పుడు ఈ చికెన్ చూస్తాను, చూడండి కలర్ చేంజ్ అవ్వకుండా, అంటే మాడిపోకుండా ఇదే కలర్ తోటి ఇలాగే ఎలా ఏగుతున్నాయో ఇవి చూసారా. ఇంకా ఈ మొత్తాన్ని ఇలాగే వేపేసుకొని దించుకోవాలన్నమాట. అంటే బాండీ కాదు దించాల్సింది, దాని లోపల ఉన్న చికెన్ని తీయాలి అనమాట. ఈ చికెన్ మొత్తాన్ని తీసుకోవాలి. చూసారా ఎలా అయిపోయిందో, ఇందాకటికి ఇప్పటికి ఎంత కలర్ తేడా వచ్చేసిందో. ఇలాగే ఉండాలన్నమాట. మరి ఇంకా ఎక్కువ వేగిపోతే మాత్రం కట్టెలాగా అయిపోతుంది అన్నమాట, అలా ఉండకూడదు. చూడండి ఈ విధంగా తీసుకోవాలన్నమాట. ఈ విధంగా తీసుకుంటే ఏమవుతుందంటే మనము పచ్చళ్ళు ఇవన్నీ కలిపి రెడీ చేసినప్పుడు ఆ ఉప్పు, కారము, పులుపు, మనం వేసిన మసాలా ఇంగ్రీడియంట్స్, పొడి ఏదంతా ఏమవుతుందంటే ఇంత సాఫ్ట్గా ఉన్నప్పుడు పీల్ చేసుకుంటుంది. పీల్ చేసుకొని ఆ రుచి మనం ఏ రుచి అయితే కోరుకున్నామో ఆ రుచిని మనకు అందిస్తుంది అనమాట ముక్క ఈ స్టేజ్లో ఉన్నప్పుడు తీస్తే. అలా కాకుండా ఇంకా గట్టిగా తీస్తే మాత్రం మనం అనుకున్న రుచి రాదనమాట. ఇప్పుడు ఇలా ఈ చికెన్ మొత్తాన్ని తీసి పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇదే నూనెని ఇలాగే స్టవ్ మీద ఉంచేసుకొని సిమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ నూనెలో 3 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేయాలన్నమాట. ఇది నేను ముందుగానే తయారు చేసి పెట్టుకున్నాను. దీన్ని ఎలా తయారు చేసి పెట్టుకున్నానంటే 100 గ్రాముల పేస్ట్ తయారు చేసుకోవటానికి మనకి ఏమేం కావాలంటే 60 గ్రాముల వెల్లుల్లి, 40 గ్రాముల అల్లము తీసుకోవాలి. దానికి 2 స్పూన్ల ఉప్పు, 4 స్పూన్ల నూనె వేసి ఇలా మెత్తగా పేస్ట్ చేసి పెట్టుకుంటే అది ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది అనమాట. ఇలా వేసిన ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కొంచెం సేపు ఒక 5 నిమిషాలు ఉంచి ఆ పచ్చి వాసన పోయిన తర్వాత ఈ బాండీని దించేసి పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఆ బాండీని పక్కన పెట్టేసినాక ముందుగా వేపి పక్కన పెట్టుకున్నవి చల్లారిపోయినవి కదా, వాటిని ఇప్పుడు మిక్సీకి వేసి పొడిలాగా తయారు చేస్తున్నాను అనమాట. ఈ వీటిని మెత్తగా పొడిలాగా చేసుకోవాలి. ఇదంతా ఆరిపోయిన తర్వాతే జరగాలి. కానీ ఇక్కడి నుంచి జరిగే ప్రాసెస్ ఏదైనా ఉంది అంటే అది ఆరిపోయాకే జరగాలి. అంటే ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి కూడా వేడి చేసి పక్కన పెట్టుకున్నాం కదా, పచ్చివాసన పోయేదాకా వేడి చేసి, అది కూడా ఆరిపోయింది అనమాట, చల్లారిపోయింది. ఇప్పుడు ఈ పొడులు కూడా వేపి పక్కన పెట్టుకున్నాం, ఇవి కూడా చల్లారిపోయినాయి. ఇప్పుడు ఆ అల్లం వెల్లుల్లిలో ఈ పొడులన్నింటినీ కలిపేసేయాలి ఫస్ట్. ఎందుకంటే చికెన్ మొత్తానికి ఆ ఫ్లేవర్ పట్టాలంటే ఉప్పు కారము ఈ నూనెలో వేయకూడదు. ముందు మనం చేసుకున్న మసాలా వేసిన తర్వాత కారం మనం తినేదాన్ని బట్టి వేసుకోవాలి. ఉప్పు మాత్రం ఒక అరగిద్దే సరిపోయిద్ది. కొంచెం పసుపు వేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత మొత్తాన్ని ఈ నూనెలోనే ఇలాగే కలుపుకోవాలన్నమాట. నాకెందుకో కొంచెం ధనియాల పొడి, జీలకర్ర పొడి సరిపోనట్టు అనిపించింది, అందుకే ఎక్స్ట్రా ఇంకొక స్పూను ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసాను. అట్లా ఏదైనా చాలదు అనుకున్నప్పుడు మనకి రెడీగా ఉన్న పొడులు ఏమైనా ఉంటే కలుపుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఇది మొత్తము ఇలా కలిపేసాను అనమాట. కలిపేసిన తర్వాత దీన్ని చూడండి ఎంత బాగా వచ్చిందో, అసలు ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి. ఇప్పుడు దీన్ని ఏ గిన్నెలో అయితే చికెను వేపి తీసి పెట్టానో అదే గిన్నెలోకి పెడుతున్నాను. ఇది తెల్ల బాండీ కాబట్టి ఆ ఉప్పు కారం తగిలితే ఆ సిల్వర్ అనేది బయటకు వస్తుంది, అందుకని చెప్పి దీన్ని ఈ గిన్నెలోకి మారుస్తున్నాను. నిమ్మరసం మాత్రం 2 గంటలు ఆగిన తర్వాతే కలుపుతాను. ఎందుకంటే ఈ ఉప్పు కారము మనం వేసిన మసాలాలు అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం ఫ్లేవర్ అంతా వీటికి పట్టుకొని బాగా టేస్ట్ వస్తుంది అనమాట. ఆ తర్వాత నిమ్మ పులుసు పోస్తే, అందుకే నిమ్మకాయ రసం మాత్రం నేను తర్వాతే కలుపుతాను, 2 గంటలు ఆగిన తర్వాత. చూడండి మీకు చూపిస్తాను. దీన్ని ఇలా కొంచెం సేపు 2 గంటలు దీనికి రెస్ట్ ఇవ్వాలన్నమాట. మూత పెట్టేసి పక్కన పెట్టేస్తున్నాను దీన్ని. చూడండి అసలు గిన్నెలో తీస్తేనే ఎలా వచ్చేసిందో. ఇప్పుడు 2 గంటలు ఆగిన తర్వాత దీన్ని చూద్దాము. చూడండి అదంతా పీల్చుకొని ఎంత గట్టి అయిపోయింది. ఇందాక మనం వేసినప్పుడు చాలా నూనె వచ్చినట్టు అనిపించింది కదా, ఇప్పుడు అదంతా లేదు, పోయింది. అంటే పోలేదు, పీల్చేసుకుందనమాట. ఇప్పుడు మనం తీసుకున్న నిమ్మరసం మాత్రం పడుతుందండి, ఒక గిద్దకు తక్కువగా అరగిద్దకి ఎక్కువగానే పడుతుంది.
ఇలా నిమ్మరసం పోసిన తర్వాత ఇలా ఒకసారి కలుపుకోవాలన్నమాట. కింద నుంచి పైకి, పైనుంచి కిందకి. మనకి అన్నంలో కలుపుకోవడానికి ఎంతైతే గ్రేవీ కావాల్సి వస్తుందో అంత వచ్చేలాగా చూసుకోవాలి. చూసుకొని కలుపుకోవాలన్నమాట. చూడండి, ఇది పైకి కిందికి మొత్తము కలిసేలాగా ఇలా మొత్తాన్ని బాగా కలుపుకోవాలన్నమాట. ఈ పులుసు కూడా అన్నిటిలో కలిసిపోవాలి. ఈ పులుసు కూడా కలిపిన తర్వాత ఇప్పుడు మనం ఇందాక ఉప్పు కారాలు కలిపిన తర్వాత దీనికి 2 గంటలు రెస్ట్ ఇచ్చాం కదా, అలాగే ఇప్పుడు ఈ పులుసు కూడా కలిపిన తర్వాత దీనికి ఒక 3-4 గంటలు, 3 గంటలకు మినిమం తగ్గకుండా ఉండాలి, 4 గంటలు దాకా రెస్ట్ ఇవ్వాలన్నమాట. చూడండి, ఒక్కసారి నేను పులుపు ఉప్పు కారాలన్నీ చెక్ చేస్తున్నాను. కొంచెం పులుపు పట్టేలాగా ఉంది. నేను తీసుకుంది కరెక్ట్గానే తీసుకున్నాను, కానీ చూసుకొని పోద్దామని కొంచెం పక్కన పెట్టుకున్నాను. ఆ పక్కన పెట్టింది కూడా ఇప్పుడు పోయాల్సి వచ్చేసింది. నాకు సరిపోనట్టు అనిపించింది పులుపు, అందుకని చెప్పి పోసేసాను అది కూడా. చూడండి అసలు ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో ముక్క, అసలు చూస్తుంటేనే ఎంతో సాఫ్ట్గా అనిపిస్తూ ఉంది. ఇప్పుడు ఇంకొకసారి రుచిని చెక్ చేసుకొని అడ్జస్ట్ చేసుకోవాలి, ఏదైనా సరిపోయిందో లేదో చూసుకోవటానికి. అన్నీ సరిపోతాయండి. అసలు ఇది చూడండి, చూస్తుంటేనే నోట్లో నీళ్లు ఊరిపోతూ ఉంది తినకముందులే. ఒక్కసారి నేను చెప్పిన రీతిలో ముందల ముక్కలు ఉడకబెట్టి నూనెలో ఫ్రై చేసి పచ్చడి పెట్టడం కాకుండా ఈ విధంగా పెట్టి చూడండి, మీకే అర్థమవుతుంది అది ఎంత రుచి వస్తుందో. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొకసారి దీన్ని రుచి చూస్తానండి, సరిపోయిందో లేదో చెక్ చేసుకోవడానికి. అసలు చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి. ఉప్పు, కారము, పులుపు, మసాలాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ బాగా కుదిరినాయండి. చాలా అంటే చాలా సూపర్గా ఉంది. ఉంటానండి.